నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం వాసిలి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. గ్రామంలో ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేగా నాకు అండగా ఉండాలని ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడారు. మేము అభివృద్ధి, సంక్షేమం చేశాం కాబట్టే ప్రజల్లోకి ధైర్యంగా వెళ్లి ఓట్లు అడుగుతున్నామన్నారు. టీడీపీ వాళ్లు ఏమీ చేయలేదని, ఓట్లు అడిగే అర్హత వాళ్ళకి లేదన్నారు. పార్టీలు పొత్తులు పెట్టుకుని వస్తే మా జగనన్న ప్రజలతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లోకి వస్తున్నారని చురకలంటించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ జగన్ పక్షాన ఉన్నారని, 175కి 175 ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్యక్రమం వాసిలి పంచాయతీలో ముఖ్యంగా మన 5 సంవత్సరాలు ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేశారు ఈ పంచాయతీకి, అదే కాకుండా వచ్చే 5 సంవత్సరాల్లో కూడా మనం ఏం చేయబోతున్నాం అనేది కూడా అది కూడా ప్రజలకు తెలియపరచాలని చెప్పేసి కార్యక్రమం పెడుతూ వచ్చే ఎలక్షన్ కూడా దీవెనలు ఇస్తూ మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒకసారి సీఎంగా చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఈ ఎన్నికల్లో మీరు అందరూ గమనించుంటారు, గత 2-3 రోజుల నుంచే టీడీపీ వాళ్ళు భయమో లేకపోతే ఆల్రెడీ ఓటమి ఒప్పుకున్నారో రకరకాలుగా ఏం చేయాలని కూడా నుంచి మాట్లాడకుండా మన వాలంటీర్ మీద ఆరోపణ చేయడం, ఆ వాలంటీర్లు టెర్రరిస్టులు అని చెప్పడం, వాళ్ళ మీద ఈ ఇంత సేవలు అందించే ఒక వ్యవస్థ మీద ఇంత పెద్ద ఆరోపణ చేయడం అనేది చాలా బాధాకరం. వాళ్ళకి ఇంకేం తోచక, అంటే ప్రజలకి ఏం మంచి జరగకూడదని చెప్పేసి ఇంకా 2-3 కార్యక్రమాలు పూర్తి అవ్వాలి, ఆ కార్యక్రమాలు కూడా పూర్తి కాకూడదని చెప్పేసి ఏదో బ్రేక్ వేయాలని చెప్పి ఆలోచన. వాళ్ళు ఇప్పుడు దాకా ఒక్క మంచి పని అని చెప్పట్లేదు. వాళ్ళ ముఖ్యమైన వాళ్ళ నాయకుడు టీడీపీ నాయకుడు నిన్న కుప్పంలో చెప్పడం జరిగింది. అంటే మహిళలు వాళ్ళ మగవాళ్ళకి భోజనం పెట్టొద్దు అని ఆ ఓటు వేయకపోతే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఏమన్నా మాట? అట్లాంటి మాటలు చెప్పి ప్రతి ఇంట్లో ఒక చుచ్చు పెట్టడం కానీ ఆ విధంగా చేయడం చాలా తప్పు. మీరేం చేశారో చెప్పుకోండి. మీరు ఇప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ 14 సంవత్సరాలు ప్రజలకి ఏం చేశారనేది చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేకుండా పోయే తలికి ఈ విధంగా ఆరోపణ చేయడమే కానీ వాళ్ళ ప్రచారం. మన ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప ఆలోచనతో చెప్తా ఉన్నారు, మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటేనని చెప్పేసి అంత పెద్ద పిలుపు ఇచ్చినప్పుడు అట్లాంటి పిలుపు చేయకుండా వాళ్ళకి బాకండి, వాలంటీర్లు టెర్రరిస్టులు అని చెప్పడం అనేది చాలా బాధాకరం.
ఎట్టయినా అది వాళ్ళలో కనపడుతుంది ఆ ఓటమి అనేది. తప్పకుండా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ ఎలక్షన్లో మాత్రం మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175 స్థానాలకి 175 స్థానాలు ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.